మీ ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ మహమ్మద్ నసీర్ గారికి, డిప్యూటీ మేయర్ షేక్ సజీలా గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, సీనియర్ నాయకులు దాసరి రాజా మాస్టర్ గారికి, చిట్టిబాబు గారికి, కార్పొరేటర్ చిష్టి గారికి, సలీం గారికి, మయూర్ గారికి, షేక్ గౌస్ గారికి, అదేవిధంగా వేములకొండ శ్రీనివాస్ గారికి, వీళ్ళందరితో పాటు గడప గడప దాటని కాలం నుంచి అంతరిక్షం వరకు పరుగులు పెడుతున్నటువంటి మహిళా శక్తికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఈ ప్రోగ్రాం ఈ రోజున రాష్ట్రంలో, కేంద్రంలో కూడా ఇండియా మొత్తం మీద ఉన్నటువంటి జనాభా స్కిల్ డెవలప్మెంట్ అనే దాని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే 50% మహిళలు ఉన్నారు. 50% మహిళల్లో కనీసం ఒక 20-30% మంది కనుక వాళ్ళలో ఉన్నటువంటి మేధాశక్తిని వాడి కష్టపడితే ఈ భారతదేశం ఎక్కడికో వెళుతుంది, ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఆపలేని శక్తిగా తయారవుతుందనేటువంటి ఒక దృఢ నమ్మకంతో ఈ రోజునటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు కానీ ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటా ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మీద తీసుకుంటే విశ్వకర్మ యోజన, ముద్రా లోన్స్, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటే ఇట్లా ఈ రోజున టైలరింగ్ కానీ ఇంకోటి కానీ నేర్పించి 10,000 20,000 రూపాయల విలువైనటువంటి టైలరింగ్ మిషన్స్ అన్నీ కూడా మీకు ఈరోజు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ ఎందుకు ఇస్తా ఉన్నారంటే ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వడం అనేది చరిత్రలో ఏ ప్రభుత్వానికి కూడా సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. ఇది వాస్తవం. ఎందుకంటే 140 కోట్ల జనాభా ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వడం అనేది ఎవరి వల్ల కాదు. అయితే ఎంతో మంది, నేను కూడా అమెరికా వెళ్ళినప్పుడు నాకు ఏదో కొద్ది గొప్ప తెలివితేటలు ఉన్నాయి, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ చూసిన తర్వాత మనలో తెలియనటువంటి ఒక సృజనాత్మకత, ఒక క్రియేటివిటీ, ఏమి చేయాలి ఏమి చేయొచ్చు అనేది చుట్టుపక్కల ఉండే వాతావరణాన్ని బట్టి మనం కూడా ముందుకు వెళ్తాం. కాబట్టి ఈరోజు మీరు టైలరింగ్ నేర్చుకున్నారు కాబట్టి టైలరింగ్ నేర్చుకున్నది కేవలం ఉద్యోగం కోసమే కాదు. ఉద్యోగాలు ఓకే, కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి, ఇబ్బంది లేదు. అయితే మీ అంతటా మీరుగా గుంటూరు ప్రాంతంలో టైలరింగ్ ఆధారపడి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మీరు బిజినెస్ చేసుకోవాలి, ఇవి తెలుసుకోవాలి.
ఇవి తెలుసుకోవాలంటే ఇప్పుడు నా దగ్గర కొన్ని ఐడియాలు ఉన్నాయి, మీరు కూడా ఐడియాలు కొంచెం చూడండి, నేర్చుకోండి. మన ప్రాంతంలో రకరకాల మతాల వారు ఉన్నారు, రకరకాల పండుగలు ఉన్నాయి. మీరు ఒక్కళ్ళే కాకుండా ఒక 10 మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎలానో ఒక 10 మంది బాగా ఆలోచనలు కలిసేవాడు ఒక 5-10 మంది కలవండి, గ్రూప్స్గా ఫామ్ అవ్వండి. గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఒకటి వెడ్డింగ్ ప్లానర్స్ ఎవరెవరు ఉన్నారో, ఈ ప్రాంతంలో పెళ్లిళ్ళు చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరితోటి టచ్లోకి వెళ్ళండి. కస్టమ్ డిజైన్స్ ఏమి చేయగలరు అవన్నీ నేర్చుకోండి. పెళ్ళిళ్ళకి కానీ పండగలకు కానీ రకరకాల పండగలు ఉంటాయి. ఆ టైప్లో ఒకటి కనుక మీరు క్రియేటివిటీ కనుక ప్రతి దాంట్లో 10-15 మంది గ్రూప్ మెంబర్స్ అయితే ఒకళ్ళు ఇద్దరు మార్కెటింగ్ మీద ఫోకస్ చేయండి. మార్కెటింగ్ అంటే మీరు చేసే ఈ మంచి 1-2 డిజైన్లు చేసి కుట్టి వాట్సాప్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్ గ్రూపుల్లో బిజినెస్ అకౌంట్లు ఓపెన్ చేసుకొని 10 మందికి తెలిసేటట్టు చేయటం. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, కొత్త కొత్త ట్రెండ్స్ వచ్చేవాళ్ళు. ఈ మార్కెటింగ్ లో ఒక మనిషికి మార్కెటింగ్ స్కిల్స్ నేర్పించి మీ గ్రూప్ లో వాళ్ళని ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ కి అటాచ్ అయ్యే విధంగా చేసి మీవి వేరే వాళ్ళకి తెలిసే విధంగా చేసుకుంటే మీకు బిజినెస్ వస్తుంది మీ 10 మందికి. అది ఒక లైన్. అవి కాకుండా సీజనల్ వేరియేషన్స్ ఉంటాయి, క్రిస్మస్ ఇట్లా సీజనల్కి కాబట్టి రాఖీ ఇలాంటి వాటికి సంబంధించినవి. అదేవిధంగా సంస్కృతి పరంగా ఉంది. ఇప్పుడు అందరూ చూస్తా ఉన్నారు, బుర్కాలు అందరూ బ్లాక్ వేసుకుంటున్నారు. ఏ బ్లాక్ వేసుకోవాలని ఏమన్నా రూల్ ఉందా? ఇంకే కలర్ వేసుకోకూడదా? ఇదే డిజైన్ తోటి ఇందులో అందంగా మీ సంస్కృతికి ఇబ్బంది పడకుండా అందులో కొత్త డిజైన్స్ ఆలోచించాలి. మీరు ఇక్కడంతా ముస్లిం మహిళలు ఉన్నారు కాబట్టి ఎప్పటి నుంచో వస్తున్నది ఇదే వేసుకోవాలని ఎక్కడా ప్రపంచంలో లేదు. మీ సంస్కృతిని గౌరవిస్తూనే కొత్త తరానికి నాంది పలకటమే సృజనాత్మకత. ఈ విధంగా ఆలోచించాలి. అదేవిధంగా ఇక్కడ చాలా కంపెనీలన్నీ వస్తా ఉన్నాయి, కార్పొరేట్ కంపెనీలు. కార్పొరేట్ కంపెనీలకి ఎటువంటి డిజైన్స్ కావాలి? హోటల్స్ లో ఉండే వాళ్ళకి కొత్త రకాల డిజైన్స్, హాస్పిటల్స్ లో ఉండే వాళ్ళకి కొత్త రకాల డిజైన్స్, ఉన్న డిజైన్స్ కాకుండా స్కూల్ యూనిఫామ్ అన్ని అంటే ఒకే విధంగా ఉన్నాయి, ఇవి ఇలానే ఎందుకు ఉండాలి, కొత్తగా ఎందుకు ఉండకూడదు అని చెప్పి మీరు ఆలోచిస్తే తప్పనిసరిగా ఎంతో మంది, మీరు అందరూ కాకపోయినా మీ అందరిలో ఒక 5గురు మంచి తెలివి గల వాళ్ళు ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదాయం పెరిగే విధంగా మీరు అందరూ చేయొచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు చూస్తే చుట్టుపక్కలంతా మనకు కాటన్ ఉంది, విపరీతమైన కాటన్ దగ్గరలో ఉంది. చాలా తక్కువ ప్రాంతాలకు ఇటువంటి కాటన్ అది వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే ఎకో ఫ్రెండ్లీ, ఆర్గానిక్ కాటన్ ఇవన్నిటికీ ఏంటంటే దేశ విదేశాల్లో సస్టైనబుల్ కాటన్ వీటన్నిటికీ మంచి వాల్యూ ఉంటుంది. అలాంటి ఉత్పత్తులు వాడి ఈ ప్రాంతాన్ని గ్రీన్ గుంటూరు ఫ్యాషన్ లాగా చేసే అవకాశం ఉంటుంది. ఇలా చేయొచ్చు. మీ అందరికీ కాకపోతే రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి, డిజైన్ ఎలా చేయాలనేది చాలా మందికి తెలియదు.
రెండోది మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో తెలియదు. డిజైన్ చేయాలంటే ఏం కావాలి? ఓకే, మీ దగ్గర నాలెడ్జ్ లేదు. చుట్టుపక్కల ఫ్యాషన్ కాలేజెస్ ఏమున్నాయో చూడండి. అక్కడ పోయి ప్రొఫెసర్లను కానీ ఇంకొకరిని కానీ మాట్లాడితే చదువుకునే పిల్లలు కొత్త కొత్త డిజైన్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఒకళ్ళిద్దరు అలాంటి పిల్లలతో, చదువుకునే వాళ్ళతోటి, ఫ్యాషన్ చదివే వాళ్ళతోటి మీరు టైఅప్ అవ్వండి. మీ గ్రూప్స్ టైఅప్ అయితే మీకు వాళ్ళ ఆలోచనలు కొన్ని వస్తాయి. ఈ విధంగా మీ ఆలోచనలు, అటువంటి ఆలోచనలు. మూడోది, కొద్దిగా టైం పెడితే, ఈ రోజు మీరు టైలరింగ్ ఎలా నేర్చుకున్నారో అదే విధంగా IT, ఈ రోజు మొత్తం కూడా కంప్యూటర్లో అన్ని రకాల అద్భుతమైన డిజైన్స్ వచ్చే సాఫ్ట్వేర్.